అందరికీ నమస్కారం అండి. మరో రెండు రోజుల్లో తులారాశి వారికి జరగబోయేది మాత్రం ఇదే. జ్యోతిష్యులు సైతం ఆశ్చర్యపోతున్నారు. వీడియోని తప్పక చూడండి. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తులారాశి వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే ఈ వీడియో వారికి షేర్ చేయండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశి కిందికి వస్తారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసి జ్యోతిష్యులు సైతం ఆశ్చర్యపోతున్నారు. అంతటి అదృష్టమైన ఫలితాలైతే తులారాశి వారికి ఏర్పడబోతున్నాయి. తులారాశి వారికి ఈ సమయం నుంచి అదృష్టమైతే వెంటాడుతుందని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చేసే ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైతే అవమానించిన వారు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మీరు తగిన గుణపాఠాన్ని చెప్తారు. మిమ్మల్ని వద్దు అని వెళ్ళిపోయిన వారు సైతం మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళపై పడి మరి క్షమాపణలు కోరుకుంటారు. మీతో బంధాన్ని మరియు స్నేహాన్ని కొనసాగించమని వేడుకుంటారు. అంతటి అనుకూలమైన ఫలితాలు తులారాశి వారు పొందబోతున్నారు. అలాగే తులారాశి వారు ఈ మాసంలో తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ఎంతో తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్తారు. అందువల్ల ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అనేక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే కనుక మొదటిగా ఈ రాశి వారిని గమనించినట్లయితే వీరు పైకి ఎంతో సున్నితంగా ఉన్నప్పటికీ కూడా లోపల కోపం చాలా ఎక్కువగానే ఉంటుంది. కానీ దాన్ని ఎక్కడ చూపించాలో అక్కడే చూపిస్తారు. అలాగే ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎవరిపై ఆధారపడరు. తమ పనులు తాము చేసుకోవడానికే ఇష్టపడతారు. ఎప్పుడు కూడా తమ పనులు తమ శ్రమను మాత్రమే నమ్ముకుంటూ ఉంటారు. అలాగే తమ యొక్క భవిష్యత్తు తరాలు ఎవరైతే ఉన్నారో వారికి ఏమైనా స్థిరాస్తులు అందించడానికి లేదా వారికి ఏవైనా ఆస్తులు సమకూర్చడానికి వీరు ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు.
ఈ రాశివారు ఎవరికైనా పెట్టే మనస్తత్వం ఉంటుంది, కానీ ఎవరి దగ్గర కూడా చేయి చాపి అడగడానికి అస్సలు కూడా వీరికి ఇష్టం ఉండదు. వీరికి పట్టుదల, కృషి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక పని అనుకున్నారు అంటే అది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వం వీరిది. వ్యాపారస్తులు కొంతకాలంగా వ్యాపారపరంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఉంటారు. వ్యాపారంలో స్థలానికి సంబంధించి కానీ, వ్యాపారాలు సరిగ్గా నడవలేకపోవడం కానీ, ఇలాంటి ఇతర ఇబ్బందుల్ని ఎదుర్కొని ఉంటారు. కానీ మీరు వెనుకడుగు వేయకుండా వ్యాపారపరంగా ప్రతిరోజు ఎదురయ్యే సమస్యలన్నీ కూడా మీరు ఎంతో ఓపికగా ఎదుర్కొని ఉండడం వల్ల ఈ సమయం నుంచి మీ వ్యాపారపరంగా అయితే పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీకు కొన్ని అనుకోని ఆఫర్లు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. వీటిని మీరు సరైన సమయంలో సద్వినియోగం చేసుకోవడం వల్ల వ్యాపారంలో అద్భుతమైన విజయాలు అనేవి పొందుకోబోతున్నారు. అలాగే వ్యాపారపరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీకు ఈ సమయంలో దూరంగా ఉండడం జరుగుతుంది. వ్యాపారంలో అనుకోని మార్పులు కలుగుతాయి. అలాగే పరిశ్రమల పరంగా చూసుకున్నట్లయితే తులారాశి వారికి పరిశ్రమల పరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. పరిశ్రమల్లో తీసుకునే ప్రతి నిర్ణయం కూడాను ఎంతో తెలివిగా తీసుకుంటారనే చెప్పుకోవచ్చు. అలాగే పరిశ్రమలు మీరు ఆశించిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని కూడా మీరు పొందుకోబోతున్నారు. మీ యొక్క పరిశ్రమల పేరు ప్రఖ్యాతలు ఖచ్చితంగా పెరుగుతాయి. తులారాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా తులారాశి వారికి అనుకోని విధంగా అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగ ప్రదేశంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మీరు తగిన గుణపాఠాన్ని చెప్తారు. కొంతమంది మీ మీద ఉన్న కక్షతో మీ ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో చాలా దారుణంగానే ప్రవర్తించుంటారు. అయితే అటువంటి వారందరికీ కూడాను మీ అభివృద్ధితో వారికి సమాధానం చెప్తారని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు మీకు నూటికి నూరు శాతం అనుకూలిస్తాయి. పై స్థాయి అధికారులతో మీరు మంచి సంబంధాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఉద్యోగపరంగా కొంతమంది తోటి ఉద్యోగస్తులకి సహాయం చేయడం వల్ల వారి యొక్క కృతజ్ఞత అనేది మీపై చూపించడం జరుగుతుంది. అలాగే ఉద్యోగరీత్యా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి అభివృద్ధినైతే సాధిస్తారు. అలాగే సమాజ సేవలో సమయాన్ని కేటాయిస్తూ ముందుకు సాగుతారని చెప్పవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యాపరంగా వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం అసలే లేదండి. విద్యార్థులు ఖచ్చితంగా ముందుకు దూసుకు వెళ్తూ ఉంటారు. రాసేటటువంటి ప్రతి పరీక్ష, జాయిన్ అయ్యేటటువంటి ప్రతి కోర్సులో కూడా మీరు విజయాన్ని అయితే సాధిస్తారు. విద్యాపరంగా మీకున్న ఎన్నో టార్గెట్లను మీరు అధిగమించగలుగుతారు. వారి శక్తికి మించి కష్టపడి అనుకున్న టార్గెట్లు అనేవి పూర్తి చేయడం జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే విద్యను పూర్తి చేసుకొని ఉద్యోగం వెతుకుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా అనుకున్నటువంటి ఉద్యోగం సాధించడం వల్ల ఆనందానికి హద్దే ఉండదని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువుల వ్యాపారంలో కాస్త ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి వాటిలో ఎంత తక్కువ కుదిరితే అంత పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. మీకు బాగా కలిసొచ్చే రంగాల్లోనే పెట్టుబడులు పెట్టడం మంచిది. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా అయితే ఈ నెలలో చాలా అనుకూలంగానే ఉండబోతుంది. గతంలో గత రెండు నెలల నుంచి మీరు చాలా ఇబ్బంది పడి ఉంటారు. మీ ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడి ఉంటారు. అయితే ఈ సమయంలో ఆరోగ్యపరంగా మీరు విశేషమైన మార్పులు చూస్తారనే చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మీరు తీసుకున్న నిర్ణయాలకి ఒకప్పుడు ఎంతో వ్యతిరేకత వచ్చి ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ నిర్ణయాలకి వచ్చిన ఫలితం చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి మీకు కలుగుతుంది. ప్రజాబలం, అనుచరుల బలం ఊహించని రీతిలో మీకు పెరుగుతుంది. కేవలం రాజకీయ పరంగానే కాకుండా సమాజ సేవలో మీరు ఇచ్చే ప్రాధాన్యత ఏదైతే ఉందో దానివల్ల కూడా మీకు ఒక మంచి ఇంప్రెషన్ అనేది కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమలు, కళారంగంలో ఉన్నారో ఈ కళాకారులకి అన్ని విధాలుగా కలిసి వచ్చే విధంగా ఇప్పుడు ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బందులు లేవు. మంచి పేరు ప్రఖ్యాతలు పొందుకోబోతున్నారు. అలాగే ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు ఈ సమయంలో మీరు తీర్చడం జరుగుతుంది. కుటుంబ విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. బయట వ్యక్తుల కారణంగా కుటుంబంలో తరచూ గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి భార్యాభర్తల సంబంధిత వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి నుంచి బయటపడడానికి గోమాత ఆరాధన మీకు ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాల్ని తీసుకొస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శుక్రవారం లేదా మంగళవారం గోవుకి ఇష్టమైన ఆహారం మీరు మీరిద్దరూ కూడా స్వయంగా మీ చేతులతో తినిపించినట్లయితే ఖచ్చితంగా భార్యాభర్తల సంబంధిత సమస్యలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. సంతానం లేక బాధపడే వారికి కూడా సంతాన విషయంలో శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా తులారాశి వారికి ఏర్పడబోయే అద్భుతమైన ఫలితాలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వీడియోని వారికి షేర్ చేయండి.